ఎన్టీఆర్ జిల్లా మచిలీపట్నంలో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. జనసేన నేత కొరియర్ శ్రీనుకు చెందిన బార్పై దాడికి దిగారు. సిబ్బందిపై బీరు సీసాలతో దాడి చేశారు. ఈ ఘటనలో బార్లో పనిచేస్తున్న రాము, దేవరకొండ మధు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు వైసీపీ నేతలను అడ్డుకోకపోగా బార్ యాజమాన్యంపై దురుసుగా ప్రవర్తించారు. దాడికి పాల్పడింది వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టు అనుచరులు కావడంతో పోలీసులు ఎలాంటి action తీసుకోలేదని జనసేన నేత శ్రీను ఆరోపించారు. పోలీసులు వైసీపీ నాయకులకు తొత్తుల్లో వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
మా బార్లో కూర్చుని నమస్కారం అండి. గత 6 నెలల నుంచి కూడా పేరు నాని కానీ పేరు నాని గారి తనయుడు పేర్ని కిట్టు ఇవాళ వైఎస్ఆర్సీపీకి కంటెస్ట్ క్యాండిడేట్గా వ్యవహరిస్తున్న క్యాండిడేట్ కానీ వాళ్ళ అనుచరులు కానీ గత 6 నెలల నుంచి నన్ను చాలా హెరాస్ చేస్తున్నారు. మామూలుగా హెరాస్ చేయట్లేదు, ఎన్ని విషయాల్లో కాదు. మా ఆఫీసులకు వెళ్తే బ్యానర్లు తగల పెడుతున్నారు, మా వెనక గంజాయి బ్యాచ్ని పంపిస్తున్నారు, ఇట్లా ప్రతిసారి చేస్తున్నారు. మేము పోలీసులు చెప్తానే ఉన్నాం, అయినా సరే పట్టించుకోలేదు. కానీ పరిస్థితులు బాగోలేదులే, మేము కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నామని చూస్తుంటే ఇవాళ మధ్యాహ్నం 3 కాడి నుంచి మా బార్లో కూర్చుని, నాకు బార్ అండ్ రెస్టారెంట్లోనే మా బార్లో కూర్చుని గంజాయి తాగటం వస్తాం, గంజాయి తాగటం వస్తాం, వస్తాం, బాటిల్స్ పగల కొడతాం. సాయంత్రం 7:30 8 వ్యవధిలో మొత్తం ఒక 7 మంది గుంపుగా తయారయ్యి మొత్తం మా బార్ మెయింటెనెన్స్ చేసే మా తమ్ముడిని కానీ లేక మా అందుట్లో ఉన్న మా బాయ్ని కానీ మొత్తం అందరు తలకాయలు పాలు కొట్టేశారు. మేము ఈ విషయం తెలిసి మేము పరిగెత్తుకుంటూ వచ్చాము. ఒకళ్ళు అందుట్లో వాళ్ళ నలుగురు పట్టుకుంటే పోలీసు వారికి మేము ఫోన్ చేసి పోలీసు వారికి అప్పచెప్తే ఆ పోలీసు వారు కూడా వాళ్ళని ఏం పట్టించుకోకుండా వదిలేసి పంపించేసిన దాఖలా. నమస్కారం అండి. గత 6 నెలల నుంచి కూడా పేరు నాని కానీ పేరు నాని గారి తనయుడు.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివరావు జరుగుతున్నారు. సాంబశివరావు, అసలు ఏం జరుగుతోంది? నిన్న చూస్తే పేర్ని నాని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ నిరసన చేయడం చూస్తాం, అంటే వైసీపీ వాళ్ళ మీద పోలీసులు దురుసుగా ప్రవర్తిస్తున్నారంటూ. మరోవైపు జనసేన నేతల బార్లు అండ్ రెస్టారెంట్లపై ఇలా దాడులకు పాల్పడడం వైసీపీ వాళ్ళు చేయడం మనం ఇప్పుడు చెప్తూ ఉన్నారు. సో అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? ఎవరన్నా స్పందిస్తున్నారా పోలీసులు? ఎవరి మీద action తీసుకున్నారా?
సతీష్, మనం చూసినట్లయితే ఏదైతే జనసేన పార్టీ నేత అయినటువంటి కొరియర్ సీను ఉన్నారు, అంటే గతంలో అయినా పేరు నానికి అనుసరిగా ఉండేవాడు, పేరు నానితో పాటు తిరుగుతూ ఉండేవాడు. ఆ టైంలోని భారీ కూడా వచ్చినటువంటి పరిస్థితి. కానీ 6 నెలల అంటే గత సంవత్సరం మార్చిన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొరియర్ సీను ఆ జనసేన పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ కొరియర్ సీను పైన కక్ష కట్టినటువంటి ఏదైతే అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి పేరు నాని ఉన్నారో ఆయన అప్పటి నుంచి కూడా ఇతని పైన అనుకోని విధంగా ఎదురు దాడులు చేయించడం, ఫ్లెక్సీలు తగలబెట్టించడం, అదేవిధంగా అతని ఆఫీస్ దగ్గర గొడవకు దిగడం, అతని ఆఫీస్ దగ్గర వైసీపీ ఫ్లెక్సీలు పెట్టించడం, ఇలాంటి అనేక విధాలుగా కూడా అతన్ని ఇబ్బంది పెడుతూ వస్తూ వచ్చారు. ఒకసారి అయితే మనం కూడా ఏదైతే వైసీపీ నాయకులు చేసినటువంటి ఒకసారి ఆఫీస్ పైన దాడి కూడా మనం వేయడం కూడా జరిగింది. అదే క్రమంలో నిన్న ఉదయం పూటేమో పోలీసుల పైన పోలీసులంతా కూడా టీడీపీకి ఒత్తాసుగా ఉంటున్నారు, పోలీసులు ఇచ్చేస్తున్నారు అంటూ కూడా పోలీస్ స్టేషన్ అంటే మచిలీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ పై వద్ద వెళ్ళి హంగామా సృష్టించడం కూడా జరిగింది. అంటే ఎస్ఐ పైన కూడా బోలెడన్ని ఆరోపణలు కూడా చేయడం కూడా జరిగింది. అదే సాయంత్రం అయ్యేసరికి మధ్యాహ్నం నుంచి అంటే కొరియర్ సీల్ చెప్పిన మాట ప్రకారం మధ్యాహ్నం నుంచి కూడా ఒక 5-6 వ్యక్తులు మచిలీపట్నంలో ఉన్నటువంటి వాసవి బార్ అని ఉంటది, బైపాస్ రోడ్ లో ఉంటది అన్నమాట. ఈ బైపాస్ రోడ్ లో ఉండేటువంటి బార్లు మద్యం సేవిస్తూ ఎంజాయ్ చేసుకోవడం, లోపలికి బయటకి తిరుగుతూ ఉండడం, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని బెదిరించడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారంటూ కూడా ఆయన ఆరోపణ అయితే చేశారు. ఆ చేసిన క్రమంలోనే 7, 7:30 7, 7:30 టైంలో ఒక్కసారిగా ఈ ఐదుగురు కూడా బార్లో ఉన్నటువంటి బీర్ సీసాలు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో క్యాషియర్ తో పాటు ఇతర సిబ్బంది కూడా తలపైన గట్టిగా బీర్ సీసాలతో కొట్టడంతో భారీగా దెబ్బలైతే తగిలినాయంటూ కూడా చెప్పారు. అంటే కొరియర్ సీన్ ఆరోపిస్తున్న విధానం మనం చూసినట్లయితే గతం నుంచి కూడా నేను పోలీసులకి విన్నవించుకుంటూనే ఉన్నాను, ఇది పేరు నాని సంబంధించినటువంటి మనుషుల యొక్క ఆగడాలు నా పైన మితిమీరిపోతా ఉన్నాయి, పేరు నాని కావాలని చేస్తా ఉన్నాడు, కాబట్టి నాకు ఏదన్నా కానీ రక్షణ చేయండి, తగు చర్యలు చేయండి అంటూ కూడా చెప్పినట్టుగా చెప్తా ఉన్నారు. కానీ ఎప్పటి వరకు కూడా అంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా కూడా పోలీసులు ఇప్పటి వరకు కూడా పట్టించుకోవట్లేదంటూ కూడా పెద్ద ఆరోపణ చేసినటువంటి పరిస్థితి. నిన్న సాయంత్రం అయితే ఈ ఘటన జరిగిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక సీఐ కూడా నా పైన దురుసుగా ప్రవర్తించారంటూ కూడా ఆయన ఆరోపణ చేయడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ఏదైతే మచిలీపట్నంలో ఉన్నటువంటి ఎస్పీకి తను ఈ రోజు ఎస్పీకి మరియు కలెక్టర్ కూడా ఫిర్యాదు చేస్తానంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద మనం చూసినట్లయితే పేర్ని నాని యొక్క అనుచరుల యొక్క ఆగడాలు అయితే మాత్రం మితిమీరిపోయినట్టు కూడా పెద్ద ఆరోపణ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి గతంలో కూడా కొన్ని సంఘటనలు అయితే మాత్రం జరిగిన వాస్తవమే కావచ్చు, కాబట్టి దాన్ని బట్టి కూడా పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారని మాత్రం మనం అయితే వేచి చూడాలి. Satish.
Right, thank you Sambasivarao.